రెండవ సమూయేలు గ్రంథం 12వ అధ్యాయము 25వ వచనం మనం చదువుదాం. రెండవ సమూయేలు గ్రంథము 12వ అధ్యాయం 25వ వచనం. యెహోవా అతన్ని ప్రేమించి
నాతానను ప్రవక్తను పంపగా
నాతానను ప్రవక్తను పంపగా యెహోవా ఆజ్ఞను బట్టి యెదీద్యా అని అతనికి పేరు పెట్టెను.
అతడు యెహోవా ఆజ్ఞను బట్టి యెదీద్యా అని అతనికి పేరు పెట్టెను.
దేవుడు అతనిని ప్రేమించి, ఎవరిని ప్రేమించాడు అక్కడ ప్రభు? చెప్పాలి అందరు, తల పైకి లేపండి. ఎవరిని గురించి రాయబడింది అక్కడ? యెహోవా అతనిని ప్రేమించి ఒక ప్రవక్తను పంపించాడంట అతని కోసం. పంపించి అయ్యా ఈ పేరు పెట్టు ఆ యవనస్తుడికి అని చెప్పాడంట, యెదీద్యా అని. ఎవరిని ప్రేమించాడు దేవుడు? సొలొమోనును ప్రేమించాడు. సొలొమోనును ప్రేమించి ఏం చేశాడు? యెదీద్యా అని పేరు పెట్టాడు. యెదీద్యా అనే మాటకు అర్థము యెహోవాకు ప్రియుడు. దేవుని బిడ్డలారా, పేరు మార్చాడు దేవుడు. దేవుడు సొలొమోనును ప్రేమించి ప్రవక్తను పంపించి పేరు మార్చి ప్రేమించిన దేవుడు సొలొమోను ఏం చేశాడు? బహుగా ఆశీర్వదించాడు. దేవునికి మహిమ కలుగునుగాక. సొలొమోనుకి దేవుడు ఏమేమి ఇచ్చాడో దేవుడు ప్రేమించి, మొదటి రాజుల గ్రంథం 4వ అధ్యాయము 29వ వచనం నుండి చదివితే సొలొమోనుకి ఏమేమి దేవుడిచ్చాడో క్లుప్తంగా అక్కడ రాయబడింది. మొదటి రాజుల గ్రంథం 4వ అధ్యాయం 29వ వచనం. దేవుడు జ్ఞానమును బుద్ధిని వర్ణింప శక్యము కాని వివేచన గల మనస్సును సొలొమోనుకు దయచేసెను. ఏది ఇచ్చాడంట? వర్ణింప శక్యము కాని వివేచన గల మనస్సు దేవుడిచ్చాడంట సొలొమోనుకి. అంటే సొలొమోనుకున్న జ్ఞానము no one can describe, no one can explain, ఎవరు కూడా వివరించలేని జ్ఞానం ఇచ్చాడు. నెక్స్ట్, సొలొమోనునకు కలిగిన జ్ఞానము తూర్పు దేశస్థుల జ్ఞానము కంటే ఐగుప్తీల జ్ఞానం అంతటి కంటేను అధికమై ఉండెను. దేవునికి మహిమ కలుగునుగాక. తూర్పు దేశస్థుల జ్ఞానం ఏంటి అంటే ఖగోళ జ్ఞానం. ఆకాశంలో నక్షత్రాలను వెతికారు వాళ్ళు, రీసెర్చ్ చేశారు. ఒక నక్షత్రం కనబడింది వారికి. ఇది మామూలు నక్షత్రం కాదు, ఇది యేసుక్రీస్తు వారి నక్షత్రం అని వాళ్ళు కన్ఫర్మ్ చేసుకుని అక్కడి నుండి బయలుదేరారు యేసయ్య దగ్గరికి. ఖగోళ శాస్త్రవేత్తలు వాళ్ళు.
అంటే సొలొమోనుకి ఎంత జ్ఞానం దేవుడిచ్చాడంటే ఆ తూర్పు దేశపు జ్ఞానుల కంటే కూడా గొప్ప జ్ఞానం ఇచ్చాడు దేవుడు. ప్రేమించే దేవుడు నీకు జ్ఞానం ఇస్తాడు. యవనస్తులారా, దేవుడు మిమ్మల్ని ప్రేమించాడంటే మీకు జ్ఞానం ఇస్తాడు ఆయన ఖచ్చితంగా. వివేచన ఆయన అనుగ్రహిస్తాడు. ఆయన అండర్స్టాండింగ్ మైండ్, వివేకము కలిగినటువంటి హృదయాన్ని దేవుడు మీకు ఇవ్వగలిగినటువంటి సమర్థుడై ఉన్నాడు. అందరూ స్తోత్రం చెల్లిద్దామా బిగ్గరగా? హల్లెలూయా. దేవుడు అంటున్నాడు, మీరు అడగండి, దేవుని ప్రేమలో మీరు నిలిచి ఉండండి, మీకు కూడా వివేకము కలిగిన హృదయమును దేవుడు అనుగ్రహించును గాక. స్తోత్రం చెల్లిద్దాం, హల్లెలూయా. ఈ రోజుల్లో జ్ఞానం కావాలి, తెలివి కావాలి. చదువు లేకపోవడం వలన మొరటు వాళ్ళుగా ఉంటారంట మనుషులు. జ్ఞానవంతుల ముఖం అయితే ప్రకాశిస్తుందంట ప్రసంగి అంటాడు. చదువు లేకపోవడం వల్ల మొహం ఎలా ఉంటుందండి? మొరటుగా. జ్ఞానం వలన ముఖము ప్రకాశిస్తుంది. దేవుని బిడ్డలారా, సొలొమోను ప్రేమించిన దేవుడు గొప్ప జ్ఞానాన్ని ఇచ్చాడు. ఎంత జ్ఞానం అంటే తూర్పు దేశస్థుల జ్ఞానము కంటే, రెండవదిగా ఐగుప్తీల జ్ఞానము కంటే. ఐగుప్తీలు ఎంత జ్ఞానవంతులో తెలుసా? ప్రపంచ 7 వింతల్లో ఒక వింత ఉంది. ఆ ఈజిప్ట్లో పిరమిడ్స్ ఉన్నాయి. పిరమిడ్స్ ఎలా కట్టారో ఈ రోజుకి ఎవరికీ తెలీదు. అంత జ్ఞానం ఉపయోగించి కట్టారు. శాస్త్రవేత్తలు కూడా పరిశోధనలు చేస్తున్నారు ఇప్పటికీ, ఎంత ఎత్తు పిరమిడ్స్ ఎలా కట్టారు, ఎంత పెద్ద పెద్ద రాళ్ళు ఎలా పైకి తీసుకెళ్లారు, ఆ రోజుల్లో ఉన్న టెక్నాలజీ ఎలాంటిది. ఒకవేళ ఆకాశ విశ్వంలో నుండి గ్రహాంతర వాసులు వచ్చి వేరే గ్రహం మీద ఉన్న మనుషులు వచ్చి ఇక్కడ కట్టారా ఏంటి ఈ మనుషులతో కలిసి? ఇది మనుషులైతే ఈ పని చేయలేరు. ఎక్కడి నుండో వచ్చి వేరే భూమి ఉందేమో విశ్వంలో వేరే గ్రహం ఉందేమో భూమి లాంటిది, అక్కడున్న మనుషులు వచ్చి ఈ ఈజిప్ట్ పిరమిడ్స్ కట్టారా ఏంటి అని ఇప్పటికీ శాస్త్రవేత్తలు తలలు పట్టుకుంటున్నారు. అర్థం కావట్లేదు. అంత గొప్ప జ్ఞానం ఐగుప్తులో ఉన్నటువంటి జ్ఞానం ఆ రోజుల్లో. తీరా వాటి కింద ఏమున్నాయి అంటే ఐగుప్తు రాజుల శవాలు ఉన్నాయి, డెడ్ బాడీస్ ఉన్నాయి వాటి కింద భూమిలో. వాటి పైన ఆ డెడ్ బాడీస్ పైన పెద్ద పెద్ద పిరమిడ్స్ కట్టారు. ఆకాశాన్ని అంటేటంతగా అంటవలే కానీ అంతెత్తుగా కట్టారు. ఈ రోజుకి అది 7 వింతల్లో ఒక వింత. దేవుని బిడ్డ, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. నువ్వు ఆయన ప్రేమలో నిలిచి ఉంటే సొలొమోనుకి ఇచ్చిన జ్ఞానం అంత ఇవ్వకపోయినా నీకు కావాల్సిన జ్ఞానం దేవుడు ఇవ్వడా?
దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆయన ప్రేమలో నువ్వు నిలిచి ఉంటే దేవుడు నిన్ను శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నాడు. ఆయన ప్రేమలో నువ్వు నిలిచి ఉంటే ఆయనకిచ్చిన జ్ఞానం నీకు ఇవ్వకపోయినా నీ చదువులకి, నీ ఉద్యోగానికి, నీ వ్యాపారానికి కావాల్సిన జ్ఞానం దేవుడు ఇవ్వడా? ఇస్తాడు, ఖచ్చితంగా ఇస్తాడు. దేవునిని అడుగు, ఎందుకంటే నిన్ను ఆయన ప్రేమిస్తున్నటువంటి దేవుడై ఉన్నాడు. ఇంకేమిచ్చాడు సొలొమోనుకి? చదవండమా. 31వ వచనం, మొదటి రాజుల గ్రంథం 4వ అధ్యాయము 31వ వచనం. అతడు సమస్తమైన వారి కంటేను, ఎజ్రాహీయుడైన ఏతాను కంటేను, మహోలు కుమారులైన హేమాను, కల్కోలు, దర్దాను వారి కంటేను జ్ఞానవంతుడై ఉండెను గనుక అతని కీర్తి చుట్టూనున్న జనములన్నిటిలో వ్యాపితమాయెను. ఆ రోజుల్లో మహోలు కుమారులు హేమాను, కల్కోలు జ్ఞానవంతులంట. ఎజ్రాహీయుడైన ఏతాను జ్ఞానవంతుడంట ఆ రోజుల్లో. దర్దా అనే అటువంటి వ్యక్తి కూడా, దర్దా అనే పేరు కలిగిన వ్యక్తి కూడా మహాజ్ఞానవంతుడంట. వీళ్ళందరినీ మించిన జ్ఞానం కలిగిన వాడు సొలొమోను. హల్లెలూయా. ఇంకా ఏమిచ్చాడండి? అతడు 3000 సామెతలు చెప్పెను, 1005 కీర్తనలు రచించెను. మనం చెప్పాను కదా, ఆ 1005 కీర్తనలు కనుక బైబిల్లో పెట్టినట్టయితే బైబిల్ ఎంత లావయ్యేదేమో, మనకి తల మీద మోసుకుంటూ వెళ్ళాల్సి వచ్చేదేమో. దావీదు కీర్తనలు, ఆసాపు కీర్తనలు మిగతా వారి ఉన్నాయి, కానీ సొలొమోను రాసిన 1000 కీర్తనలు పెట్టినట్టయితే బైబిల్ ఎంత లావు ఉండేది. అర్థమవుతుందా? కాలేజీ పిల్లలు స్టూడెంట్స్ బ్యాగ్ తగిలించుకుంటారు వెనకాల, అలాంటి బ్యాగ్ కొనుక్కుని మనం కూడా అలా రావాల్సి వచ్చేది చర్చికి స్టూడెంట్స్ లాగా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చెప్దాం హల్లెలూయా. ఇంకేంటంట, మరియు లెబానోనులో ఉండు దేవదారు వృక్షమునే కానీ, గోడలో ఉండి మొలుచు ఇసోపు మొక్కనే కానీ చెట్లన్నిటి గురించి అతడు రాశాడు. వృక్ష శాస్త్రవేత్త అనమాట. దేవుడు సొలొమోనుకి ఇచ్చిన జ్ఞానం. ఇంకా మరియు మృగములు, పక్షులు, ప్రాకు జంతువులు, జలచరములు అను వాటిని అన్నిటి గురించి అతడు రాసెను. అతని జ్ఞానపు మాటలు తెలుసుకొనుటకై అతని జ్ఞానమును గూర్చి వినిన భూపతులందరిలో నుండి జనులందరిలో నుండి మనుషులు సొలొమోను నొద్దకు వచ్చిరి. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. కనుక దేవుని బిడ్డలారా, సొలొమోనును ప్రేమించిన దేవుడు ఎంత జ్ఞానాన్ని ఇచ్చాడే. నువ్వు దేవుని ప్రేమలో నిలిచి ఉండు, నీకెందుకేవాడు?
యవనస్తులారా, దేవుని ప్రేమలో నిలిచి ఉండండి. మీ డిగ్రీ ఎగ్జామ్ ఒక లెక్క, దేవుడు మీకు జ్ఞానం ఇస్తే. మీ బీటెక్లో జరిగే సెమిస్టర్లో ఒక లెక్క, దేవుడు జ్ఞానం ఇస్తే. అవి ఏ పాటివి? ఐఏఎస్ చదవాలనుకుంటున్నారా? అది ఒక లెక్క మీ కింద, దేవుడు జ్ఞానం ఇస్తే. దేవుని బిడ్డ ఇంకేదైనా డాక్టర్ చదవాలనుకుంటున్నారా? దేవుడు జ్ఞానం ఇస్తే అదే పెద్ద లెక్క. దేవుని ప్రేమలో మీరు నిలిచి ఉండండి, ఎందుకంటే ఆయన మిమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు. యవనస్తులారా, మీలో ప్రతి ఒక్కరిని దేవుడు ఎంతగానో ప్రేమిస్తున్నాడు. ప్రేమించి జ్ఞానం ఇచ్చాడు సొలొమోనుకి. దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు కనుక ఆయన ప్రేమలో మనం నిలిచి ఉంటే మనకు జ్ఞానం ఇస్తాడు. బావిలో కప్పలాగా ఉండవు, బయలుదేరుతావు ప్రపంచాన్ని ఏలటానికి. దేవునికి అసాధ్యమైంది ఏది లేదు. సొలొమోను జ్ఞానం విని ప్రియులారా అనేక మంది అతని దగ్గరికి వచ్చారంట ఆయన జ్ఞానం చూడడానికి. అంత దేవుడు నీకు ఇవ్వకపోయినా నీకు కావాల్సింది ఇవ్వడా? ఖచ్చితంగా ఇస్తాడు. మన దేవుడిచ్చేటటువంటి దేవుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చెబుదామండి హల్లెలూయా.